Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 400 గజాల ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ తోటి 200 గజాలు ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్ తోటి 200 గజాలు ఉంటుంది. రేట్ అయితే 6,000 మాత్రమే ఉంది గజము DTCP లేఅవుట్లో. సో ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనం లొకేషన్ పరంగా చెప్పుకుందాం. ఇప్పుడు లొకేషన్ పరంగా చూస్తే మనకి ఏదైతే ఈ బిల్డింగ్ కనబడుతుందో ఆ బిల్డింగ్ దగ్గర నుంచి మనకు ఒక రైట్ సైడ్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు 30-40 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, అందులో తర్వాత యూనివర్సిటీ కూడా ఉంది 100 ఎకరాల్లో. ఇక్కడ మన హైవే మీద నుంచి రైట్ సైడ్ 3 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల వస్తుంది. లెఫ్ట్ సైడ్ 30 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగరు, తర్వాత ఓవరాల్గా 50 కిలోమీటర్స్ వెళ్తే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ వెంచర్ పరంగా చూసుకుంటే ఈ వెంచర్ అనేది 100 ఎకరాల DTCP layout అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సెంటర్లో 60 ఫీట్ రోడ్ కూడా ఇచ్చారు, మీరు మొత్తం కూడా చూడొచ్చు. ఇందులో వచ్చేసి మనకు రోడ్స్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇది ఒక DTCP 100 ఎకరాల DTCP layout, old layout అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా 1 కిలోమీటర్ హైవే మీద నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి సూపర్గా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి ఆపోజిట్లో విల్లా ప్రాజెక్ట్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ మీరు ప్లాట్లు అయితే అబ్జర్వ్ చేయొచ్చు. మనకి ఇక్కడ ఏదైతే డ్రైనేజ్ కనబడుతుందో ఇక్కడ నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ కనబడుతుంది చూడండి. సో ఆ స్టోను, అక్కడ ఆ స్టోను, తర్వాత ఇక్కడ ఒక స్టోన్ ఉన్నదన్నమాట, పడిపోయింది. సో ఇక్కడ వరకు మనకు 36-50 సైజులో 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 33 ఫీట్ల రోడ్డుకు అనమాట. సేమ్ అదేవిధంగా మీరు అక్కడ బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే ఈ east facing plot back side same 36-50 సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 60 ఫీట్ రోడ్డుకు ఉంటుందన్నమాట. సో ఈ ప్లాట్ తీసుకున్న వాళ్ళకి ఈస్ట్ సైడు 33 ఫీట్ల రోడ్డు, తర్వాత వెస్ట్ సైడు 60 ఫీట్ల రోడ్ అనేది ఉంటుంది. సో ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం చూస్తున్నారో రేటు కూడా 6,000 మాత్రమే ఉంది గజం, మొత్తం 400 గజాలు అనమాట రెండు కలిపి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం కావాలో వెంటనే నాకు కాల్ చేయండి. మనకు 5 లక్షల నుంచి స్టార్ట్ ఉన్నాయి ప్లాట్స్. Thank you friends.